Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
Daddies good morning. ఇప్పుడు మెర్జ్ ఆప్షన్లో కొన్ని వెసులుబాట్లు నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నాను, జాగ్రత్తగా వినండి. మెర్జ్ చేసుకునే వాళ్ళు ఆప్షన్ ఏంటంటే మదర్ అకౌంటు, చైల్డ్ అకౌంటు అనేవి ఉంటాయి. ఎవరైతే మెర్జ్ చేసుకుంటున్నారో వాళ్ళు మదర్ అకౌంట్కి వస్తారు, ఎవరైతే మెర్జ్ అయిపోతున్నారో వాళ్ళు చైల్డ్ అకౌంట్స్ వస్తారు. ఒకసారి మెర్జ్లో మెర్జ్ అయితే మీ అకౌంట్ ఓపెన్ కాదు, అది మదర్ అకౌంటే ఓపెన్ చేస్తుంది. ఇంకా చైల్డ్ అకౌంట్లు ఇంకా ఓపెన్ అంటే అవి వాళ్ళ అకౌంట్ ఇంకా పూర్తి డెడ్ అయిపోతాయి. ఎందుకంటే అక్కడ నేను ఆప్షన్ క్లియర్గా నాకు నచ్చి ఇచ్చేస్తున్నాను దీని మీద అని చెప్పి ఇచ్చాను, కండిషన్ సప్లై. మరొక విషయం ఏంటంటే పాత వాళ్ళందరికీ మెర్జ్ చేసుకున్న వాళ్ళు ఆ చైల్డ్ అకౌంట్స్లో మెయిల్ పెట్టడానికి ఆప్షన్ లేదు ఇప్పుడు. కాబట్టి ఇక మీదట ఆ ఆప్షన్ కూడా ఇచ్చేస్తాను. అంటే పాత అకౌంట్లో మీరు మెర్జ్ చేసుకున్న అకౌంట్లు కూడా ఇది వరకు ముప్పై రూపాయలతో మెర్జ్ చేసుకున్నారు, మీరు మెయిల్ అకౌంట్లు ఇప్పుడు పెట్టుకునేలాగా ఇస్తాను, అది కూడా చేయిస్తున్నాను. ఇక రెండోది, కొత్తగా ఎవరైతే మెర్జ్ చేసుకుంటున్నారో వాళ్ళు మెయిల్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. కానీ మీరు మీరు కూడా మెయిల్ పెట్టుకునే ఆప్షన్ ఇస్తున్నాను. ఒకవేళ మీరు అందరూ మళ్ళీ మెయిల్ మీకు నచ్చలేదు అనుకోండి, అది తీసేసి మీరు కొత్తగా పెట్టుకోవచ్చు. వాటి పాస్వర్డ్లన్నీ మీరు జాగ్రత్తగా జాగ్రత్త పరచుకోండి. అయితే ఇవి మీకు అర్థమై అనుకుంటాను. ఇక మూడో విషయం, మీ మెర్జ్ చేసుకున్న అకౌంట్లు కానీ, మీ మదర్ అకౌంట్లు కానీ, డీ కాయిన్ కానీ, కేబీసిటీ కానీ, క్యూసీసీ కానీ, ఐఎస్డి ఒకవేళ మీకు మెర్జ్ చేసుకుంటారు కాబట్టి మీ ఐఎస్డి వస్తుంది వాళ్ళు కానీ, వీరు మెర్జ్ చేసుకున్న వాళ్ళు కానీ, మెర్జ్ చేసుకోలేని వాళ్ళు కానీ, మెర్జ్ అయిన వాళ్ళు కానీ, అయిపోయిన వాళ్ళకి అవసరం లేదు. మెర్జ్ అవ్వకపోతే వాళ్ళు ఫ్రెష్ అవుతారు, అంటే వాళ్ళు ఇంకా వాళ్ళు వాళ్ళు ఆపరేట్ చేయగలుగుతారు. ఇలాంటి వాళ్ళందరికీ ఈ కాయిన్స్ అన్నీ మీరు మెయిల్ ద్వారా మన ఎక్స్చేంజ్లో పంపించగలరు, డీక్యూ ఎక్స్చేంజ్లోకి తప్పిస్తే క్యూ లైఫ్లోకి వెళ్ళవు, క్యూ లైఫ్లోకి వెళ్ళవు. ఎక్స్చేంజ్లో మీరు అదే మెయిల్తో లేదా వేరే మెయిల్తో మీరు ఎక్స్చేంజ్లో, వేరే మెయిల్తో కాదు, ఇదే మెయిల్తో, సారీ, ఏదైతే ఇక్కడ పెట్టారో అదే మెయిల్తో గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు మీ కిబో అకౌంట్లో ఏ మెయిల్ అయితే పెట్టారో అదే మెయిల్తో ఎక్స్చేంజ్లోకి వెళ్ళి మీరు రిజిస్టర్ అవ్వండి. ఇక్కడ ఎలాగైతే నాలుగు కాయిన్స్ సంపాదించుకున్నారో ఫ్రీగానే మైన్ కాయిన్స్, అక్కడ కూడా మైన్ నాలుగు కాయిన్స్ మళ్ళీ వస్తాయి, ఆ కాయిన్స్ కూడా వస్తాయి. ఇవన్నీ ఫ్రీగానే వస్తాయి. జస్ట్ ఒక్క మెయిల్ ఒక్క మెయిల్ పెట్టుకుని సరిపోతుంది. ఓకే డాడీస్, ఇది కూడా గమనించండి. ఇక MERGE COUPONS గురించి మరికొన్ని విషయాలు మీకు తెలియాలి. ఆల్రెడీ మనం టైం ఇచ్చినంత వరకు అంటే ఎనిమిదో తారీఖు వరకు చాలామంది కొనుక్కొని వాడుకున్నారు MERGE COUPONS. తనకు పెద్ద టీం ఉందని, తను కొత్తగా క్యూ లైఫ్లోను కానీ కిబోలోను కానీ నాకు కొత్త టీం చాలా పెద్దది ఉందని కానీ, నేను ఇప్పటికే ఒక సోషల్ మీడియా అంటే నేను యూట్యూబ్ కానీ ఇలాంటివి పెట్టి మన కిబో వాళ్ళందరికీ సర్వీస్ ఇస్తున్నాను కానీ, తదుపరి ఈ ఈ ఈ కూపన్స్ ఉండవు కాబట్టి నేను వాళ్ళకి నేను సర్వీస్ చేస్తానని కానీ కొనుక్కొని ఉన్నారు. చాలా ఎక్కువ కూపన్స్ కొన్నారు, గుర్తుపెట్టుకోండి, చాలా ఎక్కువ కూపన్స్ కొన్నారు. ఆల్రెడీ మెర్జ్ చేసుకున్న చాలామంది ఉన్నారు, మెర్జ్ చేసుకున్న నేను కూడా అలాగే ఉన్నారు. అంటే సగానికి సగం మంది అయిపోయారు, మిగతా సగం మంది ఉండొచ్చు సుమారుగా చెప్తున్నాను. అయితే ఇక్కడ కూపన్స్ కొనుక్కొని స్టాక్ స్టోర్ చేసుకున్నారు, స్టాక్ పెట్టుకున్నారు, నిలువలో పెట్టుకున్నారు. వాళ్ళందరూ మీకు ఎవరికైనా కావాల్సి వచ్చినప్పుడు నిన్న, ఇవాళ, రేపు, తర్వాత కానీ మీకు ఆ కూపన్స్ మీకు సప్లై చేయొచ్చు, మీకు మీరు కొనుక్కోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, నేను ప్రతి కూపన్ని పది రూపాయలకి మాత్రమే ఇచ్చాను, ఓన్లీ టెన్ రూపీస్కి మాత్రమే ఇచ్చాను. దాన్ని పదిహేను రూపాయల వాల్యూ చేసి మీరు అమ్ముకోవచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. పదిహేను వరకు, పదకొండుకో, పన్నెండుకో, పదమూడుకో, పద్నాలుగో, పదిహేనుకో, అలా అంతకంటే ఎక్కువ కొనకండి. ఎందుకంటే మీరు కూపన్ ఎక్కడైతే మెర్జ్ చేస్తుందో అక్కడ పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి మీకు వచ్చేస్తుంది.
పదిహేను రూపాయల విలువైన ఐఎస్డిటి మీకు వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఏదైతే కూపను మెర్జ్ కోసం వాడారో ఆ అమౌంట్ మీకు ఐఎస్డిటి రూపంలో వస్తుంది. మీరు మన ఎక్స్చేంజ్లో దాన్ని వాడుకోవచ్చు, మన ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు. వేరే రకంగా అది క్యాష్ అవుతుంది, ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు. అయితే ఇక్కడ పదిహేను రూపాయలకి ఐఎస్డిటి వస్తుంది కనుక మీరు అంతకు లోబడే వారి దగ్గర నుంచి కొనండి. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఎందుకు ఈ మాట చెప్పానంటే నాకు నిన్న ఒకరు చెప్పారు, నేను పాతిక రూపాయలు కొన్నాను డాడీ మెజ్జి కూపను. ఎందుకు అంత కొన్నామంటే మరి అంత రేట్ అయితే నేను ఇస్తాను అన్నాడు ఆయన, లేకపోతే ఇవ్వనన్నాడు అన్నాడు. అంటే ఒకడు ఇంకా అంతకంటే ఎక్కువ కూడా అమ్మేసే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఎవరి దగ్గర అలా తీసుకోకండి, మీకు వచ్చింది పదిహేను రూపాయలు మాత్రం క్లియర్గా చెప్పండి. ఎవరైనా అలా పదిహేను రూపాయల కంటే ఎక్కువగా కూపన్స్ అమ్మితే దాన్ని నాకు ఇన్ఫామ్ చేయండి, వాళ్ళ ఐడిని అక్కడ బ్లాక్ చేస్తాను. ఎందుకంటే మనం అనవసరంగా దాన్ని పెట్టొద్దు. మీకు కొనుక్కోవడానికి కావాలేదు, మీరు ఎక్కువ కొన్నారు మీరు అమ్మకండి, లేదా మీరు ఎంత కొన్నారో అంతకు ఇచ్చేయండి. పదిహేను రూపాయల కంటే ఎక్కువ అమ్మొద్దు. ఇది బ్లాక్ టికెట్ లాగా ఇది జరగకూడదు. మీరు ఒక రూపాయి లాభం వేసుకొని అమ్ముకోండి. ఇప్పుడు ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు దాని మీద చూడండి, అవతల మళ్ళీ ఆయన ఇంకోటికి అమ్ముతాడు, ఆయన ఇంకోటికి అమ్ముతాడు, ఆయన ఇంకోటికి అమ్ముతాడు. అక్కడికి వెళ్ళేసరికి రూపాయి రూపాయి పెరిగినా పదిహేను రూపాయలే ఉండాలి. అలా అయితే ఎవరు నష్టపోరు. ఎందుకు పది రూపాయి పెట్టమంటున్నాను? ఒకరు అమ్ముకుంటే రూపాయి వరకు ఎందుకు అమ్ముకోవచ్చు? ఇక్కడ బ్యాంకుల్లో మీరు నాకు డబ్బులు పంపించినప్పుడు, మీకు మీరు వాళ్ళ డబ్బులు పంపించినప్పుడు, వాళ్ళకి మీరు వాళ్ళకి మీరు పంపించినప్పుడు దాని మీద ఏమైనా ట్యాక్స్లు వగేరాలు పడితే, అంటే ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు ఉంటే, అందరికీ పడదు, ఉంటే ఆ ఒక్క రూపాయి ఈ సర్వీస్ చేసినందుకైనా ట్యాక్స్లు కట్టడానికి వాడుకోవచ్చు. పదకొండు కొని పన్నెండు అమ్మండి, పన్నెండు కొని పదమూడు అమ్మండి, పదమూడు కొని పద్నాలుగు అమ్మండి, పద్నాలుగు కొని పదిహేను అమ్మండి. కానీ వీలున్నంత వరకు నిజమే చెప్పి ఒక రూపాయి తీసుకుని అమ్మేసుకోండి. ఎందుకంటే కొనుక్కునేవాడు ఎప్పుడు కూడా బాధపడేలాగా మనం ఉండకూడదు. మనకది కరెక్ట్ కాదు. మన కమ్యూనిటీలో ఉన్నటువంటి ఐక్యత, ఐక్యమత్యం, ఒక బంధంతో కూడుకున్నటువంటి వ్యక్తి, ఆ బంధానికి విఘాతం కలగకుండా మనం చేద్దాం. ఓకే రెడీస్, అందుకని జాగ్రత్త పడండి. అవి తొందరపడి అలాంటివి ఏమి చేయకండి.
సో ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q LIFE Business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే క్యూ లైఫ్ రిజిస్టర్ కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel once again. Thank you very much.